హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో హైకోర్టు సంచలన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో విపక్షనేతగా ఉన్న చంద్రబాబు నాయుడు కరకట్ట ఇంటిపై దాడికి ప్రయత్నించిన ఘటనలో మాజీ మంత్రి జోగి రమేష్కు ఇవాళ హైకోర్టులో తాత్కాలిక ఊరట లభించింది. ఈ కేసులో తనను అరెస్టు చేయకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ ఆయన దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ఈ నెల 16 వరకు అరెస్టు కాకుండా ఆదేశాలు ఇచ్చింది. 2021లో విపక్ష నేతగా ఉన్న చంద్రబాబు ఇంటిపైనే వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న జోగి రమేష్ దాడికి వెళ్లారు. చంద్రబాబు ప్రభుత్వంపై చేసిన విమర్శలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కరకట్టపై ఉన్న ఆయన ఇంటి వద్దకు వెళ్లి నానా హంగామా సృష్టించారు. దీనిపై పోలీస్ కేసు నమోదు చేశారు. దీంతో అరెస్టు తప్పదని భావించిన జోగి రమేష్ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై నిన్న విచారణ జరిగింది. అనంతరం ఇవాళ్టికి వాయిదా పడింది. ఇవాళ మరోసారి జోగి రమేష్ ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ఈ నెల 16 వరకు ఆయనపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకోకుండా పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది. 16న జరిగే విచారణలో జోగి రమేష్ బెయిల్పై హైకోర్టు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే అగ్రిగోల్డ్ భూముల ఆక్రమణ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న జోగి రమేష్ తనను 2 రోజుల్లో అరెస్టు చేస్తారని చెప్పారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.